Hi friends, welcome to my YouTube channel Harika and Nani's channel. ఈరోజు వీడియోలో సాయంత్రం పూట వేడి వేడిగా ఎంతో రుచితో అలసందల స్నాక్ ఐటెం ఎలా తయారు చేసుకోవాలో చూడండి. వాతావరణం చల్లగా ఉన్నప్పుడు ఇలా అలసందల్ని ఉడకబెట్టుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. అయితే ఈ అలసందల స్నాక్ ఐటెం ఎలా తయారు చేయాలో చూడాలంటే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి ఒక గ్లాస్ నిండుగా ఎర్ర అలసందలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ పోసుకొని ఈ అలసందల్ని 2-3 సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత ఇందులో ఉండే వాటర్ అంతా వంపేసుకోవాలి. మళ్ళీ ఈ అలసందలు మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఈ అలసందల్ని కనీసం 5 లేదా 6 గంటల పాటు నానబెట్టుకోవాలి. అప్పుడే అలసందలు బాగా ఉడుకుతాయి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు 6 గంటల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఈ అలసందలంతా బాగా నానిపోయి ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని ఉడికించుకోవటానికి ఒక కుక్కర్ తీసుకుని ఇందులోకి మనం నానబెట్టుకున్న అలసందలన్నిటినీ వాటర్తో సహా వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా కల్లుప్పును వేసుకొని ఈ వాటర్నంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఉప్పంతా వాటర్లోకి బాగా కలిసే విధంగా కలుపుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు కుక్కర్ మీద ఉండే ఆవిరంతా పోయిన తర్వాత మాత్రమే కుక్కర్ మూత తీసేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇవంతా బాగా ఉడికిపోయి ఉన్నాయి కదా. వీటన్నిటిని ఇలా చిల్లులు గిన్నెలోకి వేసేసుకోవాలి. ఇందులో ఉండే వాటర్ అంతా నేను కింద గిన్నె పెట్టుకున్నాను అనమాట, ఆ గిన్నెలోకి వచ్చేస్తాయి. అలాగే ఈ వాటర్ని మనం పారబోయక్కర్లేదండి, రసం పెట్టుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ అలసందులకి తాలింపు పెట్టుకోవాలి. అందుకోసం స్టవ్ ఆన్ చేసి బాండలు పెట్టుకొని ఇందులోకి 2 గంటల వరకు ఆయిల్ పోసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకొని ఇవంతా చిటపటలాడే వరకు మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చిని వేసుకొని కొంచెం కరివేపాకును కూడా వేసుకొని ఈ ఆనియన్స్ పచ్చివాసన పోయే వరకు మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న అలసందులన్నిటినీ బాండట్లోకి వేసుకొని మంటని లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ తాలింపు అంతా అలసందుల్లోకి బాగా కలిసే విధంగా ఒక 3-4 నిమిషాల పాటు ఫ్రై చేసుకున్నామంటే వేడి వేడిగా ఎంతో రుచిగా ఉండే అలసందుల స్నాక్ ఐటెం రెడీ అయిపోతుంది. సాయంత్రం పూట ఇలా చేసుకున్నామంటే పిల్లలతో పాటు పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి.
అలాగే ఈ అలసందలు మన హెల్త్కు చాలా మంచిది. ఇలా వేడివేడిగా ఉంటే ఎవరికి తినాలనిపించదు చెప్పండి. అలాగే ఇందులో కొంచెం నిమ్మరసం కలుపుకున్నా కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే కామెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.